ప్రముఖ ప్రవక్త బాబా వంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గురించి చెప్పిన జోస్యం చాలా వరకు నిజమై కనిపిస్తూ ప్రపంచ వ్యాప్తంగా ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. గత కొన్ని రోజులుగా బాబా వంగ అంచనాలు భారతదేశంతో సహా ప్రపంచంలోని ఇతర దేశాలలో సంచలనం సృష్టిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లో వినాశకరమైన భూకంపాలు సంభవిస్తాయని బాబా వంగ చాలా సంవత్సరాల క్రితమే అంచనా వేశారు. దీని కారణంగా పెద్ద ఎత్తున విధ్వంసం జరుగుతోంది. పెద్ద సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. గత కొన్ని రోజులుగా అమెరికా నుండి ఆసియా ఖండం వరకు అనేక భూకంపాలు సంభవించాయని నివేదించారు. భారతదేశంలో ఢిల్లీ నుండి బీహార్, బెంగాల్ వరకు భూమి కంపించిందని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ విపత్తులన్నింటిని చూసి బాబా వంగ జోస్యం నిజమవుతుందని ప్రజలు భయపడుతున్నారు. బాబా వంగ ముఖ్యంగా కొన్ని రాశుల గురించి అంచనాలు వేశారు. ఆమె అంచనాల ప్రకారం రాబోయే ఆరు నెలల్లో కొన్ని రాశులకు ఆర్థిక విజయాన్ని తెచ్చే అవకాశం ఉంది. కొందరు లక్షాధికారులుగా మారి తమ ఆర్థిక లక్ష్యాలను సాధించవచ్చు. రాబోయే ఆరు నెలల్లో లక్షాధికారులుగా మారే అవకాశం ఉన్న నాలుగు రాశుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది మేషరాశి. కుజగ్రహం పాలించే మేషరాశిలో జన్మించిన వ్యక్తులు ధైర్యంగా, నిజాయితీపరులుగా ప్రసిద్ధి చెందారు. ఈ లక్షణాలు రాబోయే ఆరు నెలల్లో వారికి చాలా సహాయపడతాయి. ఈ మార్పులు కొత్త అవకాశాలను తెస్తాయి. కాబట్టి మేషరాశి వ్యక్తులు తమ మార్గంలో వచ్చే మార్పులను స్వాగతించాలని సలహా ఇస్తారు. ఈ కాలం తెలివైన డబ్బు నిర్ణయాలు తీసుకోవడానికి, ఉద్యోగాలు మార్చడానికి లేదా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి మంచిది. వారి దృష్టి సారించిన సరైన ఎంపికలు చేసుకుంటే వారు సమీప భవిష్యత్తులో విజయాన్ని చూడవచ్చు. ఇక రెండవది వృషభ రాశి. వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులను శుక్రుడు పాలిస్తాడు. ఇది వారికి ప్రశాంతత, స్థిరమైన దృఢ నిశ్చయం కలిగిన స్వభావాన్ని ఇస్తుంది. వారు తరచుగా ప్రయత్నించకుండానే అదృష్టాన్ని ఆకర్షిస్తారు. రాబోయే ఆరు నెలల్లో వారి పాలక గ్రహం బలమైన మద్దతును తెస్తోంది. వారు తెలివిగా పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం. వారి ఇమేజ్ ను మెరుగుపరుచుకోవడానికి, వారి కృషికి ప్రతి ఫలాలను ఆస్వాదించడానికి ఇది ఒక గొప్ప అవకాశం. కొన్ని సవాళ్లను ఎదుర్కొన్న తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కొత్త స్థిరత్వాన్ని తెస్తోంది. మూడవది mithuna rasi. బుధుడు పాలించే mithuna rasi వారు భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకోవడంలో మంచివారు. రాబోయే ఆరు నెలల్లో వారికి కొత్త అదృష్ట ద్వారాలు తెరిచే అవకాశం ఉంది. బృహస్పతి mithuna rasi వారికి వారి సామాజిక పని నెట్వర్క్లను విస్తరించడం ద్వారా సహాయం చేస్తాడు. ఈ కాలం అనేక ఊహించని అవకాశాలు, అదృష్ట సంబంధాలు, స్పష్టమైన ఆలోచనలు తెస్తోంది. వారు డబ్బు సంపాదించడానికి ఆశ్చర్యకరమైన విజయాన్ని సాధించడానికి కూడా మంచి అవకాశం ఉంది. నాలుగవది simha rasi. సూర్యుని ఆధిపత్యం వహించే simha rasi వారు రాబోయే నెలల్లో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు లేదా ఉద్యోగాలు మారవచ్చు. ఇది మంచి ఫలితాలను తెస్తుంది. వారి జీవితాల్లో పెద్ద సానుకూల మార్పులకు దారితీసే అనేక మంచి అవకాశాలను వారు పొందవచ్చు. దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి, మీ వ్యక్తిగత శ్రేయస్సును మెరుగుపరుచుకోవడానికి ఇది మంచి సమయం. మీరు ఇప్పుడు బలమైన పునాదిని నిర్మిస్తే మీ కెరీర్లో పెద్ద విజయం, ఆర్థిక వృద్ధిని చూడొచ్చు. చూడాలి మరి ఏం జరుగుతుందనేది.